ఇండియా వరల్డ్ కప్ గెలిచిన మూమెంట్స్ అయితే ఇంకా నా మైండ్లోనే తిరుగుతున్నాయి పిల్లగా. ప్రతి బాల్, ప్రతి వికెట్, ప్రతి రన్ ఒక థ్రిల్లర్ సినిమాలాగా అనిపించినాయి. అసలు ఇండియా గెలిచినాక మనోళ్ళు ఏడ్చే సీన్స్, ఆ మూమెంట్స్ అన్నీ మైండ్లో నుండి పోవట్లే అసలు.
అవును పిల్ల, T20 హిస్టరీస్లో నిలిచిపోయే మ్యాచ్ అది. నేను కూడా ఏడ్చినా, నువ్వు కూడా ఏడ్చినావు, దేశమంతా ఏడ్చింది. పండగ చేసుకుంటున్న మనోళ్ళు. మరి 11 ఏళ్ళ తర్వాత ఒక ఐసీసీ ట్రోఫీ వచ్చింది. T20 world cup అయితే 2000 ఏళ్ళు వచ్చిందంటే మళ్ళా 17 ఏళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చింది. దీన్ని మన వ్యూవర్స్తో మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిందే.
పక్కా చేసుకుందాం. కానీ నేను ఇండియా మ్యాచ్ గెలవడానికి ఎవరు కారణం అంటావు?
ఇంకెవరు, బుమ్రా, విరాట్ కోహ్లీ, అక్షర్ వీళ్ళే కదా. వీళ్ళే క్రూషల్ మూమెంట్స్ ఇండియాని కాపాడిర్రు.
అవును, వాళ్లే కాపాడిండ్రు. కానీ నేను ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో 5 most important and crucial situations ఏంటో తెలుసా?
ఒకటి విరాట్ ఇన్నింగ్స్, ఇంకోటి అక్షర్ అగ్రెసివ్ నాకు, బుమ్రా బౌలింగు, గివే కదా.
అవును అవే. వాటితో పాటు ఇంకా చాలా క్రూషియల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో మోస్ట్ క్రూషియల్ మూమెంట్స్ గురించి మాట్లాడుకుందాం. వీడియోని మిస్ కాకు, సరేనా? Number 5, Axar Patel quick innings. మ్యాచ్లో ఇండియాకి సెకండ్ ఓవర్లోనే పెద్ద దెబ్బ ఎదురైంది. రోహిత్ శర్మ అండ్ రిషబ్ పంత్ మహారాజ్కి వికెట్స్ ఇచ్చి అవుట్ అయినరు. తర్వాత సూర్య కూడా వచ్చుడుతోనే క్లాసన్కి క్యాచ్ ఇచ్చిండు. ఇండియా ఫుల్ ప్రాబ్లంలో ఉంది. అప్పుడే అక్షర్ పటేల్ని ఎవ్వరు కూడా అందకుండా నెంబర్ 5 పంపిండు hit man. Axar Patel game changer అయిండు. స్పిన్నర్స్ని బిగ్ హిట్స్ కొడుతూ ఇంకోవైపు కోహ్లీ మీద ప్రెషర్ని తీసేసిండు. పేసర్స్ని కూడా ఎక్సలెంట్గా ఆడి కేవలం 31 బాల్స్లోనే 47 ఇంపార్టెంట్ రన్స్ కొట్టిండు. అందులో 4 సిక్సెస్ ఉన్నాయి. స్ట్రైక్ రేట్ కూడా 150+ అంటే ఎంత క్రూషియలో అర్థమవుతుంది. Number 4, Virat Kohli innings. Virat Kohli year world cup మొత్తంలో కేవలం 75 రన్స్ కొట్టిండు. ఇక ఫైనల్స్ లాంటి బిగ్ గేమ్స్ అంటే కింగ్కి ఇష్టమేనాయి. కింగ్ కోహ్లీ తన చివరి వరల్డ్ కప్ గేమ్లా ఇండియాకి most important and crucial knock ఆడిండు. 3 వికెట్స్ పడ్డప్పుడు ఇండియాకి పార్ట్నర్షిప్ కావాలి. అప్పుడే అక్షర్ పటేల్తో king Kohli 70+ runs partnership చేసిండు. బౌండరీస్ కొట్టకున్నా కానీ ఒకవైపు వికెట్స్ పడకుండా చూసుకున్నాడు. లాస్ట్కి మోస్ట్ ఇంపార్టెంట్ బౌండరీస్ కొట్టి ఇండియాకి one of the greatest innings ఆడిండు. Number 3, Bumrah bowling.
Bumrah నా ఫేవరెట్ ప్లేయర్ పిల్ల. నా ఫేవరెట్ బౌలర్ గురించి నేను చెప్తా ప్లీజ్.
నీకన్నా ఎక్కువనా? సరే చెప్పు.
బుమ్రా బౌలింగ్లా సచిన్ టెండూల్కర్ లెక్క. అసలు తన ఫస్ట్ ఓవర్లోనే రెజా హెండ్రిక్స్కి బౌల్ చేసిన బాల్ అయితే మర్చిపోలేము. తర్వాత ఇంకో ఓవర్లో కూడా రన్స్ ఇయ్యలే. లాస్ట్కి సౌత్ ఆఫ్రికాకి కేవలం 30 బాల్స్ 30 రన్స్ కావాలన్నప్పుడు వచ్చిండు. 16th ఓవర్లో 4 రన్స్ ఇచ్చిండు. 18th ఓవర్లో మార్కో యెన్సన్ వికెట్ కావాలన్నప్పుడు అతన్ని క్లీన్ బౌల్ చేసిండు. ఇండియాని మళ్ళా గేమ్లో తీసుకొచ్చిండు. బుమ్రా 4 ఓవర్లలో కేవలం 18 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీసుకున్నాడు. మోస్ట్ ఇంపార్టెంట్ గేమ్లా కేవలం 4.5 ఎకనామీతో రన్స్ ఇచ్చిండంటే ఎంత క్రూషియల్ బౌలరో మళ్ళా ప్రూవ్ చేసుకున్నాడు.
Number 2, Pandya bowling. Hardik Pandya ఈ మ్యాచ్లో తను ఎందుకు బెస్ట్ ఆల్రౌండర్ అని చూపించిండు. అతను బ్యాటింగ్లో రన్స్ కొట్టకున్నా కానీ బౌలింగ్ అయితే ర్యాంప్ ఆడించిండు. క్లసన్ ఇండియా నుండి గేమ్ లాక్కుంటున్నప్పుడు సౌత్ ఆఫ్రికాకి 30 బాల్స్లో 30 రన్స్ కావాలన్నప్పుడు 17th ఓవర్లో ఫస్ట్ బాల్కే డేంజరస్ క్లసన్ వికెట్ తీసిండు. తర్వాత ఫైనల్ ఓవర్లో మిల్లర్ వికెట్ తీసిండు. 16 రన్స్ని డిఫెండ్ చేసుకుని ఇండియా కప్ ఇచ్చిండు.
Number 1, suryacatch. Suryakumaryadav బ్యాట్తో ఏం కొట్టలే. ఈ మ్యాచ్లో జీరో కాంట్రిబ్యూషన్ అనుకునే లోపే లాస్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్ని మిల్లర్ సిక్స్ కొట్టనికి చూస్తే ఆ క్యాచ్ని బౌండరీ మీద సూర్య పడతాడు. ఈ క్యాచ్ అంత ఈజీగా లేదు. ఇండియా కప్ గెలిచిందంటే అది కేవలం ఈ క్యాచ్ వల్లనే. ఆ క్యాచ్ తీసుకోకుంటే మిల్లర్ సిక్స్ కొడుతుండే, సౌత్ ఆఫ్రికా గెలుస్తుండే. కానీ suryacatch game changer of the World Cup అనొచ్చు అండ్ దాని చరిత్ర గుర్తుంచుకుంటుంది.
ఎస్ పిల్ల, suryacatch, Pandya bowling, Bumrah wicket, Kohli runs ఇవన్నీ కలిస్తేనే ఇండియా కప్ వచ్చింది. సరేగాని వ్యూవర్స్, మీరు మ్యాచ్ని ఎలా ఎంజాయ్ చేశారు? మా పిల్ల చెప్పినవి కాకుండా మీకు నచ్చిన బెస్ట్ మూమెంట్స్ ఏంటో కమెంట్ చేయండి.